రక్త కన్నీరు పెట్టుకుంటావు దరిద్రపు నా కొడక. నువ్వు పుల్లకి చీర కట్టిన చీర చూస్తావు అమ్మాయి ఎవరని.
అందరికీ నమస్కారం. మన V double five news channel చూస్తున్నటువంటి వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గతంలో లోకేష్ ను మరి అదేవిధంగా డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని బండబూతులు తిట్టినటువంటి పోసాని మురళీకృష్ణ గారిని అయితే నిన్న ఏపీ పోలీసులు హైదరాబాద్ లో అరెస్ట్ చేశారు. అయితే ఆయనను కూడా అనంతపురం తరలిస్తున్నట్టయితే మనకు స్పష్టంగా అయితే సంకేతాలు అందుతున్నాయి. సో దానికి సంబంధించి గతంలో పవన్ కళ్యాణ్ గారిని అదేవిధంగా లోకేష్ గారిని తిట్టినటువంటి విజువల్స్ ఒకసారి వీడియో కూడా మీరు చూడండి. ఈ యొక్క వీడియో చూసిన తర్వాత మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. అదేవిధంగా పోసాని మురళీకృష్ణాన్ని అరెస్ట్ చేయడం తప్ప కాదా అనేది యొక్క మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి.
నువ్వు చూడా పవన్ కళ్యాణ్ లాంటి దొంగ లచ్చ కొడుకులు అసలే బసలే ఈ లోకంలో. క్షేమాన్ని పవన్ కళ్యాణ్ సిగ్గులేని నా కొడక. ఆ పార్టీ నాదనే లాగేసుకోవడానికి అమ్మాయిని పంపించాడు, పార్టీ లాగేసుకున్నారు, రామారావు చంపేశారు. ఇది నీకు తెలీదా? నువ్వు రాజకీయ నాయకుడివా? పో, బోకర్ కాడివి నువ్వు, లోఫర్ కాడివి నువ్వు. మీ కొడుకు లోకేష్ లాగా తాగుమోతులు కాదు, నీ కొడుకు లోకేష్ లాగా తిరుగుమోతు కాదు, నీ కొడుకు లోకేష్ ఆంబోతు కాదు, బేవర్స్ కాదు, లోఫర్ కాదు.
మీ పేరు చెప్పండి మేడం.
మీరు వచ్చేవాళ్ళు ఆహా, పొద్దునే రావచ్చు కదా, ఇంత రాత్రిపూట ఎందుకంటే తీసుకెళ్ళి.
అన్న అంటే మేడం మేడం ఆర్డర్ ఇంటిమేషన్ మేడం తీసుకోండి మేడం. తీసుకోకపోతే అది లీగల్ ఫార్మాలిటీస్ మేడం. తీసుకోకపోతే వాళ్ళు మేడం లీగల్ ఫార్మాలిటీ సార్, తీసుకోకూడదంట సార్. మా మేము అరెస్ట్ చేసిన విషయము మీ మిస్సెస్ గారికి, మేడం గారికి మేము చెప్పాము, మీ అబ్బాయికి చెప్పాము. బాబు ఫోన్ పక్కన పెట్టుకున్నాం.
చెప్పదు.